హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. ఇవాల్టి రైతు భరోసాకి సంబంధించిన నిధుల లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి rythu bharosa జమ అయింది, మీకు ఎంత పట్టా ఉంది, ఆ పట్టాకి rythu bharosa నిధులు ఎప్పుడు రాబోతున్నాయి అనేవి వివరంగా తెలుసుకుందాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఇవాళ ఎన్ని జిల్లాలలో ఈ నిధులు జమ అయ్యాయి అనేది కూడా తెలుసుకుందాం. సో మీరు వీడియోని చివరి వరకు చూసి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు చిన్న ప్రశ్న, 2 సెకండ్లలోనే సమాధానం తెలియజేయొచ్చు కాబట్టి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ప్రశ్న ఏంటి అంటే, కేసీఆర్ గారు ఆయన కాలంలో rythu bharosa సకాలంలో ఇచ్చారని భావిస్తున్నారా, లేదంటే రేవంత్ రెడ్డి గారు సకాలంలో rythu bharosa నిధులు, పంట పెట్టుబడి సాయం నిధులు ఇస్తున్నారని భావిస్తున్నారా? నన్ను అడిగితే మాత్రం 100% కేసీఆర్ గారి హయాంలో rythu bharosa అనేది సక్రమంగా వచ్చింది అని అయితే నా భావన. అది రైతు బంధే కావచ్చు, పంట పెట్టుబడి సాయమే కావచ్చు. ఎందుకు అంటే కేసీఆర్ గారి హయాంలో కనీసం సరే పంట పెట్టుబడి సాయం నిధులు, rythu bharosa నిధులు వచ్చే నెలలో జమ అవుతాయి, ఆ నెలలో జమ అవుతాయని అలజడి కానీ ఇన్ఫర్మేషన్లు కానీ ఉండేవి. కానీ రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టినప్పటి నుండి అసలు rythu bharosa అనే మాట కనిపించకుండా పోయింది. ఒకసారి 2 లక్షల రుణమాఫీ, ఇంకొకసారి rythu bharosa, ఇంకొకసారి 6,000, ఇంకోసారి 7,500 అనే మాటలు కనిపిస్తున్నాయి. అయితే ఈ విషయాలన్నీ పక్కకు పెడితే మొత్తానికి రైతుల ఖాతాలలో ప్రభుత్వం rythu bharosa జమ చేయడానికి దాదాపుగా 9,000 కోట్ల రూపాయల పైచిలుకు నిధులను సమకూరుస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ నిధులను జనవరి 31వ తారీఖున లేదా ఫిబ్రవరి నెలలో రైతుల ఖాతాలలోకి మళ్లించడానికి ఆర్థిక శాఖ సిద్ధపడ్డట్లుగా తెలుస్తుంది. మొన్న చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో వానాకాలం సీజన్ నిధులు చూసుకుంటే 9 రోజులలోనే 9,000 కోట్ల రూపాయలు జమ చేశారు. ఇప్పుడు యాసంగి సీజన్లో కూడా అదే రీతిలో 10 రోజులలోనే దాదాపుగా 9,000 కోట్ల రూపాయల నిధులను సర్దుబాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధపడ్డట్లుగా తెలుస్తుంది. మొన్న కూడా చూసుకుంటే కేవలం 1-2 రోజులలోనే దాదాపుగా 3 ఎకరాల రైతుల ఖాతాలలోకి డబ్బులు అనేవి విడుదలయ్యాయి. ఈసారి కూడా అదే రీతిలో ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి నిధులను మళ్లించేందుకు సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈసారి కొన్ని గమ్మత్తు విషయాలు ఉండబోతున్నాయి. అదేంటి అంటే, పోయినసారి rythu bharosa వచ్చిన వాళ్ళకి ఈసారి rythu bharosa రావచ్చు, రాకపోవచ్చు. దీనికి రీజన్ ఏంటి అంటే శాటిలైట్ సర్వే మ్యాపింగ్ ఆధారంగా అప్రూవల్స్ తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. అగ్రికల్చర్ వ్యవసాయ యూనివర్సిటీ అనుసంధానంతో గూగుల్ మ్యాప్లో శాటిలైట్ సర్వే ద్వారా ఒక్కొక్కటి సర్వే చేపడతారనమాట. సీరియల్ నెంబర్స్ ఏవైతే మనకి సర్వే నెంబర్లు ఉంటాయో ఆ సర్వే నెంబర్లలో ఏదైనా భూమి ఖాళీగా సాగులో లేకుండా ఉంటే మాత్రం దానికి అప్రూవల్ ఇవ్వకపోవచ్చు. బహుశా అప్పుడు rythu bharosa నిధులు రాకపోవచ్చు అని అయితే అందరూ అభిప్రాయపడుతున్నారు. అది ఏఈఓలను సంప్రదిస్తే తర్వాత వాళ్ళు వెరిఫై చేసి మీకు rythu bharosa ఇవ్వాలా ఇవ్వద్దా అనే నిర్ధారణకు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా ప్రస్తుత వార్తాపత్రికలలో సమాచారాలు కనిపిస్తున్నాయి. సో ఇంకా rythu bharosa అయితే ప్రారంభం కాలేదు. బహుశా ఫిబ్రవరి నెలలో rythu bharosa యాసంగి సీజన్కి సంబంధించిన నిధులు ప్రభుత్వం జమ చేయడానికి అవకాశాలు ఉన్నట్లుగా అయితే సమాచారాలు కనిపిస్తున్నాయి. ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందిస్తాను. ధన్యవాదాలు.